హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము కూరగాయల బిర్యానీ వండుకుంటున్నాం. పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, దోసకాయ, వంకాయలు, టమాటాలు, ఉల్లిగడ్డ తోటి బిర్యానీ వండుకుంటున్నాం. కూరగాయల
బిర్యానీ బువ్వ.
కూరగాయల బిర్యానీ అన్నం, బిర్యానీ అన్నం, బువ్వ కాదు, బువ్వ కాదవ్వా, బిర్యానీ అన్నం.
ఇట్లా ఓడాకు నన్ను.
ఏం పడిచిన?
ఏం పొడిచిండు గలకు మనసుకత్తే చాలేని. మెల్లంగా మెల్లంగా.
పాటలు వాడు వెనక తిరిగి అన్నాడు.
ఇగో ఏడంకాయలవ్వ బిర్యానీ చేస్తారా? బిర్యానీ బిర్యానీ అవ్వా. ఇక చేస్తా చూడు. సొన్నారి సోని మల్లక్క అయితే కూర్చున్నది. నన్ను లవ్ దింపుతున్నారు అవ్వా.
నీతో అయ్యి బీరువాతో నేను కూడా తిరుగుతలేను అవ్వ, చెప్పురు మీరే.
ఇప్పుడు ఆడ కాల్చినాం అవ్వ. మెంతెం కూర, పాలకూర, ఉల్లికూర
మెంత్యం కూర పోసిన మేడ కలిసి అన్ని
అన్ని మలిచినాయి. ఒక చూడుండ్రు అవ్వ, మంచిగా చూడుండ్రి, మంచిగా చూడుండ్రి. అవన్నీ మంచిగా వస్తాయి. ఒక పారకం బారియ్యాల, ఒక పారకం బారిస్తే చేతికొస్తుంది. ఇగో ఇదంతా మన మెంతం కూర ఇదంతా.
మెంత్యం కూర
ఆ పట్టే, ఈ పట్టే, ఆ పాలకూర పట్టే, కొయ్యకూర పట్టే. ఇక మామిడికాయలు అవుతాయి. మల్లక్కకి ఏమైంది ఇలా? ఓ మల్లక్క,
ఏం కాలేదు, అన్ని యాక్షన్లు చేస్తున్నది.
ఓ మల్లక్క,
ఇప్పుడు ఒక దెబ్బ కొట్టి లేస్తుంది.
ఏ మరి ఇట్లా పట్టుకో. ఏడ పిలిస్తే వాళ్ళతో చూద్దాం. గిడ పిలుస్తా. ఓ మల్లక్క, ఆ ఊగుతుంది. అగో ఏమైంది మల్లక్క ఇలా? ఏమైంది? అవో మల్లక్క, ఓ మల్లక్క, ఏ మల్లక్క, మల్లక్క
చేసిన యాక్షన్లు వస్తాయి. లేవు లేవు.
నాడు అనుకుందాం.
ఏడ పిలిచినావు?
పిలిచిన గీడ గీడ
ఏడ గడ పిలిస్తే పలుకుతుంది.
ఎడ పిలాల? గీడ పిలాల?
బయలుదేరండి, ఇట్లా ముందర
ఎందుకు తాండదు అందుక
అదు
ముందర
వీరవాత
మల్లక్క
నాడు నాడు తండరా, తండరా
తాడుతావు కానీ తాడుతావు.
నాడు పోయి అడుగుతా పోతుంది.
నడు మల్లక్క,
నాడు
నాడు బువ్వైందచ్చు. ఇప్పుడు వచ్చి ఉయ్యాల మీద కూర్చున్నావే మల్లక్క.
మర్చిపోతాను కొన్ని.
నువ్వా ఇట్లా పడితే చచ్చిపోతే ఇట్లా గుంజుకుంటా.
నేను చచ్చిపోనీయం కానీ
ఏం గుంజుకుంటే
నేను చచ్చిపోనీయం.
ఎందుకు వచ్చిపోయింది?
నువ్వు చచ్చిపోతే మా
ఎముడు వస్తే రాదని చెప్తాం.
ఏమంటే
ఎముడు వచ్చిండు అనుకో మా మల్లమ్మ రాదని చెప్తాం.
అబ్బా
యమధర్మరాజు అయితే మా మళ్ళీ ఇలా రాదని చెప్తాం.
పొద్దుగల పంపిస్తాం.
చిన్న చిన్న బిడ్డలు ఉన్నారు చేసేటోళ్ళు.
ఏడ్చోళ్ళు లేకుండా తుడిచేదాన్ని నేను లేనా?
మళ్ళీ వంకాయలు వస్తుంది, నేను దోసకాయ వస్తున్నా ఫ్రెండ్స్.
అదేం దోసకాయ అంటారు?
దోసకాయ పేరు అయితే తెలియదు, దోసకాయ అని అయితే తెలుసు నాకు. ఏం దోసకాయ అంటారు కామెంట్ చేయరు. నూనె పోయి బీరవా
ఇగో నూనె.
ఇంకా కొంచెం పోయి
కడుగు ఉల్లిగడ్డలు.
ఉల్లిగడ్డ
ఉల్లిగడ్డ ఇంకా కళ్యామాకు వేస్తా.
ఏయ్
ఇగో కళ్యామాకు, కళ్యామాకు. చూడు ఎట్లా మాట్లాడుతుంది మల్లక్క.
అట్లా మాట్లాడుతుంది కొంటే కొంటే.
కొంటే కొంటే కొంటికతనం ఇంటికి రాదట.
వంకాయలు వేస్తా.
వంకాయలు బిర్యానీ అంటే ఎట్లా అనుకుంటున్నావు? దోసకాయ ఒకటొకటి పడ్డదా?
దోసకాయలు దోసకాయలు
దోసకాయలు అది మంచిగా ఉన్నది. ఒకటి తిని చూస్తా. కమ్ తీయ ఉన్నది అది. అవిట్లకే అనుకో.
ఇక టమాటా
ఒక 5 నిమిషాలు మూత పెడదాం, ఇవి గూల పడతాయి.
పెట్టు పెట్టు. ఉలవడ్డాక బియ్యం పట్టు. ఉప్పే
అయ్యో ఉప్పు,
ఉప్పు తుప్పు ఉప్ప తుప్ప మంచిగా కలుపు.
అయ్యో
ఇట్లా
అయ్యో రోజు ఒక్క తీరు బిర్యానీ వండమంటున్నావు, గింత గింత బొగన్లు తెస్తావు.
రేపు కడీలో బాగుంది అత్త.
కాదే ఈ కుండనే చాయ్ పడుతుంది. సప్పుడు దాకా భగవాన్లో పెట్టుకుందాం.
ఇక బీరవా టమాటాలు వేస్తున్నా.
అయ్యే టమాటా అయ్యు, ఆకలి అవుతుంది.
నీకైతే ఎప్పుడు అగడగడి.
ఆగడాగడు ఉన్నా నేను.
మరి
ఆగడాగడు ఉండి ఆగడు మళ్ళీ మైసేవ
మొగాన్ని మింగుందిరా, శవాన్ని మింగుందిరా, నీరు మింగుందిరా అన్నట్టు మేము.
కుండ ఆసన చూస్తున్నా ఎట్లా వస్తుంది. ఆ ముక్కులో వస్తుంది కదా చూడు. బియ్యం ఎప్పుడు వస్తావు?
నీళ్ళు పోయు ఫస్ట్.
ముంతి ఎన్ని ముంతలు పోయాల?
ముంత సగం పోతే
ముంతడు సగం పోయు,
ముంతాడు
మీద సగం.
సగమా?
బిందె దొరకలేదా?
దొరకలేదు, ఆడబెట్టినవి అది లేదు. ఇగో నీళ్ళు,
ఇంకా కొన్ని పోయు.
ఇగో సగం.
చమారు కానీ ఎసరు రాని
ఏసర్రానే మారుగాని
రెండు. కూరగాయలు కనబడుతున్నాయి.
బియ్యం బయ్యం కాదు.
దోసకాయ బిర్యానీ రండవ్వా రండి.
మూత పెట్టు.
సొన్నారు బీరు ఒకడే చెంబడి పెట్టింది.
ఇగో
ఎన్ని ఇచ్చింది బీరవ బియ్యం?
మానడే తెచ్చిన
మానేడు చూపి మనం రావా. మానేడు అంటే ఎన్ని చిట్లు అవ్వా?
5 సిట్లు.
ఐదు చిట్ల. బిత్తిరి బిత్తిరి మొఖం దానా 8 చిట్లు.
గింత గింతున్నా అనుకుంటున్నా చిట్టాగా చాలా గింతున్నది
నీ సోల నీ సోల నీ సోల ఇంత పొడు ఉండి ఉండొచ్చు కానీ 8 చిట్లకు మానేడు.
మరి.
అండు కానీ కానీ ఇదెంత కమ్మగానో ఇదెంత రుచో నాయవ్వ నాయవ్వ.
ఓడిపోయిండు.
ఇలా కూర బిర్యానీ చేస్తుంది నాయవ్వ
నేను పోయినాడు ఏడుదు కానీ ఇప్పుడు ఏడకు
నాయవ్వ. నగ్గిన బుక్కడయ్యు
వేస్తా. రావు కానీ కానీ కాలేదమ్మా, ఇట్లా వేస్తుంది.
కింద అయ్య అవ్వ బువ్వ వేయమంటున్నా. దీని కొట్టుడు భూములేవో అని నిన్ను వండవై కట్టకెత్తయ్య, నిన్ను వండవై ఆ రోట్టెచ్చి దంచ, నిన్ను వండవై ఇక బండి గట్టయ్యా, ఇంకా చెట్టు గట్టయ్యా. అవ్వలు దీన్ని ఏడెత్తేయ్యాలా? ఇది కాల వారుతుంది, కాళ్ళు ఎత్తేయ్యల్లా, ఆ చెట్టు గట్టేయ్యాల. మర్ర దగ్గ దగ్గితే ఇది పెడితే చెట్టు గట్టితే చెట్ల కావాలనుకుంటుంది.
చెట్టు చెట్టు గట్టి
అద్దురా సింగ్ అద్దురా నీ వద్దురా వద్దురా.
అయిందే.
ఇగో ఇంకో 2 నిమిషాలు ఆగి, నీరంత ఇగ్గుతే అవుతుంది.
ఒకసారి గిట్ల తీసి, గిట్ల తీసి చూస్తా. కమ్మగా అయింది.
మంచిగా అవుతుంది.
కమ్మగా అయింది. అవ్వలా కమ్మగా వండినవే అవ్వా అవ్వా. నువ్వు ఇలా అర్థం అయింది.
అయిందమ్మా?
తినుడే. తాటిలు పట్టు, ఇల్లు వేసుకుందాం.
నీ కూడా ఎత్తాడు.
ఏమైంది? నువ్వు మత్తున్నవే అనుకుంటా నేను.
వేసుకోపోయే బింగిరి బింగిరి.
సొన్నారు మీరు ఇద్దరు అందింది అన్నాడు.
సన్నారు బీరి.
సొన్నారు సొన్నాడు. మంకు మళ్ళక్క నీకేమైంది? దాడు తెలుసు నాకు అప్పుడు ఏం నమ్ముతున్నాయి నువ్వు?
ఈత కళ్ళు.
ఆ?
ఈత కళ్ళు.
ఈతకాలు ఎవడు తెచ్చిపోసింది నీకు?
నా మన్మడు.
అయ్యో, వాళ్ళ ఈతకాలు తెచ్చి దాడు వస్తానా గుండెలోకి వస్తుంది. ఇట్లా ఇటు ఇటు నమ్ముతారా?
ఈత పండ్లు.
వాళ్ళ కొడుకు తెస్తాడు. నెలకు అర్ధ కిలో పోకలు తెస్తాడు అయ్యా. అవ్వలు అర్ధ కిలో పోకలు, పావు కిలో కాసు, ఒక మూడు జరద డబ్బాలు, ఇంకేంటి ఏమో 30 రూపాయల ఆకులు, ఇంకేంటిదేమో 30 రూపాయల సున్న డబ్బా, ఇవన్నీ తెచ్చిస్తాడు. వాటి నమ్ములు కూడా కూర్చుంటుంది, పక్క కూర్చుంటుంది. ఇగో. ఇటు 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 వాళ్ళ రోటిన కాలుస్తుంది. పోకరే కానీ ఆకే కానీ పక్క మీరే కామెడీ అయ్యిండ్రు ఇక.